హలో హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to my channel. ఈ వీడియోలో బ్లౌజ్లో వచ్చే ఇలా ప్యాచ్ వర్క్తో అయితే నేను బెల్ట్ అయితే తయారు చేస్తున్నానండి. చాలా నీట్ ఫినిషింగ్తో చాలా చక్కగా సింపుల్గా అయితే ఇలా బెల్ట్ని అయితే తయారు చేసుకోవచ్చు. వీడియో స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. ఈ బ్లౌజ్కి మొత్తం ఇలా ప్యాచ్ వర్క్ అయితే వచ్చిందనమాట. దీనికి కొంచెం లెంత్ ఎక్కువ ఉందనమాట. అందుకని చెప్పి బ్లౌజు ముందుగా కట్ చేసి ఇలా స్టిచ్ చేశాను. బ్లౌజ్ మొత్తం స్టిచ్చింగ్ కంప్లీట్ అయ్యాక మనకి ఇలా లెంత్ ఎక్కువ ఉన్నప్పుడు ఈ ప్యాచ్ వర్క్ అనేది బ్యాక్ సైడ్ ఫ్రంట్ వైపు అయితే ఇచ్చారనమాట. దీన్ని నేను వేస్ట్ చేయకుండా ఇలా బెల్ట్ని అయితే తయారు చేస్తున్నానండి. ఇలా తయారు చేయడం వల్ల కస్టమర్కి చాలా హ్యాపీగా అనిపించింది. వాళ్ళైతే నాకు చెప్పలేదనమాట. కానీ ఇలా మనం కూడా కొంచెము కొత్తగా క్రియేట్ చేస్తుంటే బాగుంటుంది కదా. ఇలా మనకి రెడీమేడ్ ఇలా బెల్ట్లు అయితే దొరుకుతూ ఉన్నాయి. అలా కాకుండా బ్లౌజ్లో వచ్చే క్లాత్తో నేనైతే బెల్ట్ తయారు చేశానండి. చాలా హ్యాపీగా ఫీల్ అయ్యారు. ముందుగా అయితే ఇక్కడ చూపిస్తున్న విధంగా ఈ ప్యాచ్ని ఈ విధంగా అయితే కట్ చేసుకోవాలి. కొంచెము ఇటువైపుకి అటువైపుకి ఒక క్లాత్ అనేది హాఫ్ ఇంచు ఎగస్ట్రా ఉన్నట్టుగా చూసుకుంటూ నీట్గా కట్ చేసుకోవాలన్నమాట. ఇలా ఎగస్ట్రా ఉన్న క్లాత్ని నీట్గా కట్ చేసుకుంటూ ఈ డిజైన్ వచ్చే క్లాత్ ఇలా ఓపెన్ చేసుకుంటూ దీనిపై నుంచి మరో స్టిచ్ అనేది వేసుకోవాలి. ఇలా వేసుకుంటే మనకి ఇది డిజైన్ అనేది పైకి తేలకుండా నీట్గా వస్తుంది. ఇలా అయితే కనిపిస్తుంది అనమాట. ఇలా రెడీ చేసుకొని సేమ్ కలర్ క్లాత్ అయితే తీసుకోవాలి. ఎక్స్ట్రా ఉన్న క్లాత్ని నీట్గా కట్ చేసుకోవాలి. ఇక్కడ చూపిస్తున్న విధంగా ఇలా కట్ చేసి రెడీ చేసుకున్న తర్వాత సేమ్ కలరు వేరే క్లాత్ అయితే తీసుకోవాలండి. కొంచెం స్టిప్గా ఉన్న క్లాత్ అయితే తీసుకోవాలి. నేను ఇక్కడ కేబీసీ క్లాత్ అయితే తీసుకున్నాను. అంటే మనం కాటన్ క్లాత్ తీసుకుంటే ముడతలా వచ్చేస్తుంది అనమాట. అలా కాకుండా కొంచెం స్టిప్గా ఉన్న క్లాత్ తీసుకుంటే బెల్ట్ అనేది చాలా నీట్గా అయితే వస్తుంది. ఇక్కడ చూపిస్తున్న విధంగా మనకి ఇక్కడ డిజైన్ కనిపిస్తుంది కదా, ఆ చివరి నుంచి ఇలా అయితే స్టిచ్ చేసుకోవాలి. రెండు వైపుల నుంచి ఇలా స్టిచ్ చేసుకుంటూ ఎక్స్ట్రా క్లాత్ని నీట్గా కట్ చేసుకోవాలన్నమాట. డిజైన్ పక్కన స్టిచ్ వచ్చినట్టుగా చూసుకుంటూ నీట్ ఫినిషింగ్తో స్టిచ్ చేసుకోవాలి. ఇప్పుడు ఎక్స్ట్రా ఉన్న క్లాత్ని నీట్గా చివర్లో అయితే కట్ చేసుకోవాలన్నమాట. రెడీ చేసుకోవాలండి. ఇలా రెడీ చేసుకున్న తర్వాత ఒక పెన్ అయినా లేకుంటే ఒక స్క్రూ డ్రైవర్ అయినా తీసుకోవాలి. క్లాత్ ఒకవైపు నుంచి ఓపెన్ పెట్టుకోవాలన్నమాట. రెండో వైపు ఇలా స్టిచ్ చేసుకుంటూ ఇలా స్క్రూ డ్రైవర్తో క్లాత్ ఇలా లోపలికి ఇలా ఫోల్డింగ్ చేసుకుంటూ ఈ విధంగా అయితే కొంచెం కొంచెం క్లాత్ ఇలాగా చూపిస్తున్న విధంగా ఇలా ఫోల్డింగ్ చేసుకుంటూ ఇలా టర్న్ చేసుకోవాలి. వేరే క్లాత్ జాయిన్ చేసేటప్పుడు ఒక హాఫ్ ఇంచు క్లాత్ని ఉంచుకుంటూ ఇలా అయితే కట్ చేసుకోవాలి. ఎక్కువ క్లాత్ అయితే లోపల వైపు ముడతలా వచ్చేసి ముడతలు రాకుండా ఇలా నీట్గా హాఫ్ ఇంచ్ క్లాత్ పెట్టుకుంటే మనకి నీట్ ఫినిషింగ్తో రెడీ అవుతుంది. ఇప్పుడు ఒకవైపు అయితే ఇలా ఫోల్డింగ్ చేసి స్టిచ్ చేసుకున్నాం కదా. ఇప్పుడు చిన్నగా అయితే ఈ మూల దగ్గర మనము నీట్గా ఇలా అయితే షేప్ వచ్చినట్టుగా చూసుకోవాలన్నమాట.
ఒకవైపు నుంచి ఓపెన్ పెట్టుకున్న క్లాత్ని ఇక్కడ ఎక్స్ట్రా క్లాత్ అయితే నీట్గా కట్ చేసుకొని ఇలా రెడీ. ఈ క్లాత్ మళ్ళీ ఇలా అయితే ఫోల్డింగ్ చేసుకుంటూ ఈ చివరిలో ఒక స్టిచ్ అనేది వేసుకోవాలండి. ఇలా చివరిలో స్టిచ్ వేసుకునేటప్పుడు ముందుగా అయితే మనము థ్రెడ్స్ అయితే రెడీ చేసుకోవాలన్నమాట. సేమ్ కలర్ క్లాత్తో నేను రెడ్ కలర్ క్లాత్ తీసుకొని ఇలా థ్రెడ్ రెడీ చేసుకొని ఇలా హ్యాంగింగ్స్ కూడా స్టిచ్ చేసేసాను. ఇలా లోపల నుంచి క్లాత్ ఫోల్డింగ్ చేసుకునేటప్పుడు నీట్ ఫినిషింగ్తో ఈ థ్రెడ్ అనేది లోపల పెట్టి ఇలా అయితే స్టిచ్ చేసుకోవాలి. ఇలా స్టిచ్ చేసేటప్పుడు దీన్ని అయితే మనము కొంచెం రఫ్ స్టిచ్ అయితే వేసుకోవాలన్నమాట, ఊడిపోకుండా నీట్గా ఉంటుంది. ఇలా నీట్ ఫినిషింగ్తో స్టిచ్ చేసుకోవాలి. ఇప్పుడు మనము రెండో వైపుకి వేరే క్లాత్ అయితే జాయిన్ చేసుకున్నాం కదా, ఆ క్లాత్ పైకి లేవకుండా ఇలా నీట్ ఫినిషింగ్తో చక్కగా చివర్లో అయితే ఒక స్టిచ్ అనేది వేసుకోవాలన్నమాట. ఈ విధంగా నీట్గా చూడండి, ఇలా అయితే స్టిచ్ అనేది రావాలన్నమాట. ఎక్దమ్ చివర్లో ఇలా స్టిచ్ వచ్చినట్టుగా ఇలా నీట్ ఫినిషింగ్తో రెడీ చేసుకోవాలండి. ఇలా రెడీ అయిన తర్వాత ఒకవైపు నుంచి ఈ థ్రెడ్ లోపల నుంచి అయితే స్టిచ్ చేసుకున్నాము. ఎందుకంటే మనం అటువైపు ఓపెన్ పెట్టుకున్నాం కదా, రెండో వైపు అయితే ఈ లోపల నుంచి ఫోల్డింగ్ చేసి స్టిచ్ చేసాం కనుక రెండో వైపు నుంచి ఇలా రఫ్ స్టిచ్ వేసుకుంటూ ఇలా రెండు వైపులా థ్రెడ్ అయితే ఇలా స్టిచ్ చేసుకుంటే చూడండి మనకి
బ్లౌజ్లో వచ్చే క్లాత్తో బెల్ట్ అయితే ఇలా సింపుల్గా అయితే రెడీ చేసుకోవచ్చండి.
నేను ఇలా అయితే రెడీ చేశాను. మీకు ఎలా అనిపించిందండి? నచ్చింది అనుకుంటే లైక్ చేయండి, షేర్ చేయండి. కొత్తగా మన ఛానల్ చూస్తున్న వారు సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.